ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి పది పది రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ రోజు నుంచి నువ్వు సరిగ్గా ఈరోజు నువ్వు ఇది వినేసరికి ఏ సమయం అవుతుందో కానీ కానీ రేపటి నుంచి సరిగ్గా నలభై ఎనిమిది గంటలలో ఎనభై మూడు లక్షలు అనేవి నీ గుమ్మంలో ఉంటాయమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. ఎవరైతే బాబాగారి మీద నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేసి వీడియో వినడం స్టార్ట్ చేయండి. ఇక దానికంటే ముందు చాలామంది కూడా అడుగుతున్నారండి, అక్క తట్టుకోలేని సమస్యలు మా జీవితంలో, కష్టాలు పడలేకపోతున్నామక్క, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నానంటారు? ఈ మధ్య రీసెంట్గా నా స్నేహితురాలు విషయంలో తన భర్త డ్రింకర్ అయితే తను ఇంట్లో ఏమీ జరపకపోతే తను గురువుగారి ద్వారా సహాయం చేయించుకున్న తర్వాత, అంటే పూజలు చేయించుకున్న తర్వాత తన భర్తలో మార్పును చూసి నిజంగా నేను షాక్ అయ్యానని చెప్పి నాకు కాల్ చేసి చెప్పింది. ఇక ఇప్పుడు రీసెంట్గా నిన్న ఒక అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది ఏంటి అంటే కనుక, అక్క ఆర్థిక ఇబ్బందులతో ఎంత సతమతం అయిపోతున్నామో అది మాకు మాత్రమే తెలుసు. కష్టమో నష్టమో గురువుగారిని అయితే కాంటాక్ట్ అయ్యాము మీ వీడియో చూసి. కాంటాక్ట్ అయిన తర్వాత గురువుగారు చేసిన పూజల తర్వాత మా జీవితాలలో ఎన్నో అవకాశాలు వచ్చాయక్క. ఆ అవకాశాలు మేము ఉపయోగించుకున్న తర్వాత అద్భుతమైన మార్పులు మా జీవితాలలో జరిగాయక్క అని చెప్పి చెప్పారు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే ప్రతి మనిషికి కూడా కష్టం నష్టం ఉంటుంది. వాటిని తొలగించుకోవడం కోసం కొన్ని గ్రహాలు మనకి అనుకూలంగా మారడం చాలా అవసరం. అలా మీ యొక్క సమస్యలు ఏవైనా కానివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, ఇలా మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ వెంటనే గురువుగారికి కాంటాక్ట్ అయ్యి ఆ సమస్యలు కనుక మీరు చెప్తే దానికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు వెంటనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. సమస్యల నుంచి బయటపడి జీవితంలో ఆనందంగా ముందడుగు వేయండి.
ఇక బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాము. తల్లి, సరిగ్గా నలభై ఎనిమిది గంటలలో నీ గుమ్మంలో నేను ధనంతో ఉంటాను. అది కూడా నువ్వు కోరినంత సొమ్ము దాదాపుగా ఎనభై మూడు లక్షలనేవి నీ గుమ్మంలో ఉండేలా చూస్తానమ్మా అని చెప్పి ఏ సందేశాన్ని మనకి ఈరోజు అందించబోతున్నారో ఆ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మాత్రమే మీకు క్లియర్గా అర్థమవుతుంది. తల్లి, కష్టం నష్టం అని చెప్పి మాట్లాడుకుంటున్నప్పుడు నాకే కష్టాలున్నాయి, నాకే బాధలున్నాయి, నేను ఈ కష్టాలు పడలేకపోతున్నాను, ఈ బాధల్ని నేను తట్టుకోలేకపోతున్నాను, నా జీవితం ఎందుకు ఈ విధంగా తయారైంది, అసలు నేను చేసిన తప్పేంటి అని చెప్పి ఇన్ని ప్రశ్నలు మైండ్లోకి వస్తూ ఉంటాయి. కానీ ఆ ప్రశ్నలని దూరం చేయలేక, ఈ కష్టాలను ఎదుర్కోలేక నాలుగు గోడల మధ్యనే కూర్చొని ఏ పరిస్థితి నీ చేతిలో లేక అసలు ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో కేవలం నీ ఎదుట నువ్వు చేసే ఒకే ఒక్క పని ఏంటి అంటే కనుక నీ కళ్ళల్లో నీటిని పెట్టుకోవడం, అంటే కన్నీటిని కారుస్తూ కుమిలిపోతూ అలాగే ఉండిపోవడం. దీనివల్ల ఇది కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉంది కదా తల్లి నీ జీవితంలో. దీనివల్ల నువ్వు ఏదన్నా సాధించావా అంటే కనుక ఏది కూడా లేదు తల్లి. ప్రతి మాటలో అర్థం ఉంటుంది, జాగ్రత్తగా విను. అసలు నీ సమస్య ఎక్కడ మొదలైందో నేను చెప్తాను, దానిలో ఆంతర్యాన్ని గ్రహించే ప్రయత్నం చెయ్యి. ఇది కేవలం నీ యొక్క మంచి కోసం నేను చెబుతున్న సందేశం కనుకనే తల్లి, ఎప్పుడైనా కానీ చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణంలో ఒక ఉదాహరణ చెప్తాను, ఒక చిన్న కథని చెప్తాను. ఇక్కడ నీకు పూర్తిగా అర్థం కావడం కోసం ఈ కథని చెప్తున్నాను. ఒక అబ్బాయి ఉన్నాడు. రెండు కుటుంబాలలో సంగతి, ఇద్దరు బిడ్డల సంగతి చెప్తున్నాను. ఒక కుటుంబంలో ఒక బాబు, మరొక కుటుంబంలో ఇంకొక బాబు. అయితే ఈ కుటుంబం చాలా పేదరికంగా ఉంటుంది. ఉదాహరణకి ఏ కుటుంబం పేరు, బి ఇంకొక కుటుంబం పేరు. ఏ కుటుంబంలో ఉన్న బాబుకి చాలా చాలా బాధలుంటాయి, కష్టాలుంటాయి. అంటే మూడు సంవత్సరాల నుంచి ఆ పిల్లోడి కొంచెం కొంచెం తెలుస్తున్నప్పటి నుంచి పిల్లోడు బయటికి వెళ్ళినప్పుడల్లా కూడా అమ్మ ఈ బొమ్మ కొనిపించవా, నాన్న ఈ బొమ్మ కొనిపించవా అని చెప్పి అడిగినప్పుడల్లా వాళ్ళ అమ్మ నాన్న, అయ్యా మన పరిస్థితి బాగాలేదయ్యా, మనం లేని వాళ్ళము, మనం పెద్ద పెద్ద వాటి మీద ఆశలు పడకూడదు అని చెప్పి ఆ చిన్నప్పటి నుంచి అదే నూరిపోసి పెంచారు. ఇక్కడ బి అనే కుటుంబంలో కష్టమో నష్టమో మనం బాధలు పడుతున్నాము, మన బిడ్డలు బాధలు పడకూడదు అని చెప్పి కోరిందల్లా కూడా కొనిపించి ఇది చేశారనమాట. అయితే ఈ కోరిందల్లా కొనిపించి ఇది చేసిన బాబుకి పదిహేనేళ్ళు పద్దెనిమిదేళ్ళు వచ్చేస్తాయన్నమాట. ఇక్కడ ఏ కుటుంబంలో బాబుకు కూడా పద్దెనిమిదేళ్ళు వచ్చేస్తాయి. ఇక వీరిద్దరూ కూడా ఈ అబ్బాయి ఏ కుటుంబంలో ఉన్న అబ్బాయి ఏ మెంటాలిటీతో పెరుగుతాడంటే, నేను పేదవాణ్ణి, నేను పెద్దవాటి మీద ఆశపడకూడదు. బి కుటుంబంలో ఉన్న అబ్బాయికి అసలు నేను పేదవాడిననే తెలియదు, ఏదైనా కావాలి అంటే దాన్ని వెంటనే నేను దక్కించుకోవాలి అనే ఇదితో ఇదవుతాడనమాట. ఇక ప్రతి మనిషిలో కూడా ఇద్దరు మనుషులు ఉంటారు తల్లి. అలాగే నీలో కూడా ఇద్దరు మనుషులు ఉంటారు. నా విషయంలో ఇద్దరు మనుషులు అంటే కనుక రెండు రకాల మైండ్లు అనమాట. ఆ రెండు రకాల మైండ్లు తల్లి ఒప్పుకుంటావు కదా, నీ మైండ్ ఏది చెప్తేనే ఒక్కోసారి నువ్వు అది చేస్తున్నావు కదా. నువ్వు నీ మైండ్ అంటే నీ మైండ్ నీకు ఇప్పుడు బాధ వచ్చింది, నువ్వు ఏడువు అంటే ఏడుస్తున్నావు కదా. నువ్వు సంతోషంగా ఉన్నావు ఇప్పుడు నవ్వొచ్చు అంటే నవ్వుతున్నావు కదా. అలాగే ఇక్కడ conscious mind, sub conscious mind అని చెప్పి రెండు ఉంటాయి. ఇక్కడ కాన్షియస్ మైండ్లో నీకు ఏదైనా కానీ పూర్తిగా తెలుస్తుంది. కానీ సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఆ మైండ్ అనేది ఎంత పవర్ఫుల్గా ఉంటుంది అంటే నువ్వు ఏదన్నా సాధించగలవు అని చెప్పి నీ మనసుకి అనిపించినప్పుడు ఖచ్చితంగా అది సాధించేంత వరకు నీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ అనేది నువ్వు వదిలిపెట్టినా అది వదిలిపెట్టదు అని చెప్పి నీకు తెలుసా తల్లి. కనుక చిన్నప్పటి నుంచి ఏ కుటుంబంలో అబ్బాయి డబ్బులు లేవు అదే స్థితిలో ఉన్నాడు, ఏదో తనకి ఇంకా ఇరవై ఐదేళ్ళు వచ్చిన తర్వాత తనకు తోచిన పని చేసుకుంటూ ఒక రూపాయి రూపాయి అనేది తను దాచిపెట్టుకుంటూ ఏదో నాకు పదివేలు వస్తే అమ్మయ్య నా జీవితానికి పదివేలు చాలు అని చెప్పి అక్కడే సెటిల్ అయిపోయాడు. ఎందుకంటే నేను పేదవాడిని, నాకు ఇదే ఎక్కువ అనే మైండ్తో సెటిల్ అయిపోయాడు. అది తన యొక్క సబ్ కాన్షియస్ మైండ్ అనేది అలా ఫిక్స్ అయిపోయింది. కానీ ఇక్కడ బి అనే అబ్బాయి నేను నాకు ఆ పెద్ద బిల్డింగ్ కావాలి, ఆ బిల్డింగ్ను కూడా ఇట్లాంటిదే నేను మూడు సంవత్సరాల్లో కట్టించుకోవాలి అనుకున్నప్పుడు తన యొక్క సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఖచ్చితంగా నువ్వు చేయగలవు, ఖచ్చితంగా నువ్వు సాధించగలవు, నువ్వు ఏదైతే అనుకుంటున్నావో దానికోసం నేను కృషి చేస్తాను అని చెప్పి ఆ సబ్ కాన్షియస్ మైండ్ ఆ అబ్బాయికి ఆలోచనలు ఇస్తుంది. నువ్వు ఈ పని చెయ్యి, పార్ట్ టైంగా ఇంకో పని చెయ్యి, నువ్వు ఇంకో పని చెయ్యి, ఇక్కడ ఈ చీటీ వేసుకో, దీనికి రూపాయిన్నర రెండు రూపాయలు వడ్డీ వస్తుంది, దీంట్లో నీకు ఇంకొంత డబ్బు మిగులుతుంది, ఇలా ఇలా ఏదో ఒక సలహా, ఏదో ఒకటి సాధించాలి నువ్వు అని చెప్పి ఆ సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఆ అబ్బాయికి తెలుపుతూ ఉండబట్టి మూడు సంవత్సరాలలో డెబ్బై లక్షలు ఎనభై లక్షల బిల్డింగ్ని అప్పు లేకుండా కొనేసేశాడు. అది సబ్ కాన్షియస్ మైండ్ యొక్క పవరు. నీకు ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కనుక తల్లి, నిజమైన జీవితంలో ఎప్పుడైనా కానీ సబ్ కాన్షియస్ మైండ్ చెప్పేది కూడా నువ్వు వినడం నేర్చుకోవాలి. నువ్వు యూనివర్స్ హెల్ప్ చేస్తుంది అనే మాట వినే ఉంటావు కదా తల్లి. నువ్వు ఏదనుకుంటే దానికి యూనివర్స్ అనేది ఖచ్చితంగా హెల్ప్ అనేది చేస్తుంది, అంటే సహాయం అనేది చేస్తుంది. ఆ యూనివర్స్ నీకు సహాయం చేయాలి అంటే నువ్వు సబ్ కాన్షియస్ మైండ్ చెప్పే మాట అనేది తప్పకుండా వినాలి. సబ్కాన్షియస్ మైండ్ అనేది ఒక్కొక్కసారి నీ యొక్క రూల్స్ని కూడా బ్రేక్ చేస్తుందన్నమాట. నువ్వు ఇది చెయ్యలేను అని నువ్వు ఫిక్స్ అయినప్పటికీ కూడా, ఏదో ఒక సమస్యతో నువ్వు బాధపడుతున్నప్పటికీ కూడా, ఇక ఈ కష్టం నాకు ఎక్కువైపోయింది, దీన్ని ఇలాగే నా మనసులో పెట్టుకొని నేను మోస్తూ ఉంటే కనుక ఈ సమస్యతో ఇక నా వల్ల కాదు, నా జీవితం కూడా పాడైపోతుంది ఈ యొక్క సమస్యతో అని నువ్వు బాధపడిన క్షణాలలో అక్కడికక్కడ నువ్వు ఆ సమస్యను వదిలేసినా కానీ నీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ అనేది ఆ సమస్య గురించి ఆలోచిస్తుంది. ఆలోచించడం మాత్రమే కాదు, ఆ సమస్యకు పరిష్కారాన్ని కూడా అది చూపెడుతుందన్నమాట. అంత పవర్ఫుల్గా అది పనిచేస్తుంది. అలాగే ఇప్పుడు నేను పూర్తిగా నీకు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే కనుక తల్లి, ఒక్కొక్కసారి నువ్వు నీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ చెప్పే మాటలని వినాలి. నువ్విప్పుడు ధనం రావాలి అని చెప్పి అనుకుంటావు. నువ్వు ధనం రావాలి అనుకోగానే ధనం వచ్చి నీ చేతిలో పడిపోదు కదా తల్లి. దానికోసం ఏ ప్రయత్నం చెయ్యాలి, నీకు చేతనైనది నువ్వు ఏది చేస్తే అందులో విజయాన్ని సాధిస్తే ఆ ధనం నీకు వస్తుంది అని చెప్పి నీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ అనేది నీకు చెప్తూ ఉంటుంది. ఆ మాట కనుక నువ్వు వినే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు సాధించలేనిదంటూ కూడా ఈ భూమి మీద ఏది కూడా ఉండదు అని గుర్తుంచుకో తల్లి. పేదవాడిగా పుట్టడం లేదా పేదరాలిగా జన్మించడం నీ తప్పు కాదు, కానీ పేదవాడిగా కా మాత్రం మరణిస్తే అది నీ తప్పే అవుతుంది. అలా అని చెప్పి తప్పుడు పనులు చెయ్యాలి, మోసం చేసి బతకాలి, అన్యాయాన్ని చేస్తూ ఒకరిని నమ్మించి వారి గొంతు కొయ్యాలి అని చెప్పి నేను చెప్పడం లేదు. నీకు నచ్చిన పని, నువ్వు మనస్ఫూర్తిగా ఇష్టపడి చేసే పని, కొంచెం తెలివిగా ఆలోచిస్తూ ఎదుటివారిని మోసం చేయకుండా నిన్ను నువ్వు బాగు చేసుకుంటూ ఒక రూపాయిని ఎలా సంపాదించుకోవాలి అని నీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ నీకు చెప్పే మాటలని నువ్వు జాగ్రత్తగా ఫాలో అయ్యావు అంటే కనుక ఖచ్చితంగా నువ్వు జీవితంలో ఏదైనా కానీ సాధించగలుగుతావు. ఒక మనిషి తలుచుకుంటే సాధించలేనిదంటూ కూడా ఏదీ లేదు తల్లి. అలా అని చెప్పి నాకు బాధలున్నాయి, నాకు కష్టాలు ఉన్నాయి, వీటిని నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి నువ్వు ఆ కష్టాల ఇదిలో పడిపోయి ఆ కష్టాలతోనే నా జీవితం ఇక అంతమైపోతుంది, ఇక నా జీవితం ఇంతే అని మాత్రం ఆ జీవితాన్ని నీకు నువ్వే నష్టపరుచుకుంటూ నీకు నువ్వే ఆ జీవితం అంతా బాధలతోనే గడిపితే కనుక ఖచ్చితంగా తప్పు నీదే అవుతుందమ్మా తల్లి. ఎందుకు చెప్తున్నాను అంటే కనుక నీ మనస్సుని కష్టపెట్టిన బంధం, నిన్ను ఏడిపించిన జనం ఎవ్వరూ కూడా రేపటి రోజున నీకు ఏదన్నా అనారోగ్య సమస్య వచ్చినా కానీ, లేదా నువ్వు కష్టాలలో ఒక పూట తినకపోయినా కానీ వారి ఇంట్లో నుంచి తెచ్చి నీకు ఏది ఇవ్వరు అని చెప్పి నువ్వు గమనించుకో తల్లి. అలా దేనికి ఉపయోగపడని వారి కోసం, దేనికి కూడా నీకు ఆపదలో చెయ్యి అందించని వారి కోసం నువ్వెందుకు బాధపడాలి, నువ్వెందుకు ఆలోచించాలి, నువ్వెందుకు కష్టపడాలి అనేదే నేను చెప్తున్నాను. నీకంటూ ఒక ఆత్మాభిమానం ఉంటుంది కదా తల్లి, నీకంటూ ఒక మనస్సాక్షి ఉంటుంది కదా తల్లి. ఆ మనస్సాక్షే సబ్కాన్షియస్ మైండ్. ఒక్కొక్కసారి నీ యొక్క ఆ సబ్కాన్షియస్ మైండ్ ఏం చెప్తుంది అంటే కనుక కోపంలో ఏదో ఒకటి అనేసేయ్ అని చెప్తుంది. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోకుండా ఉండటం కూడా నేర్పుతుంది. ఆ కోపం ఆవేశంలో ఏదైనా తప్పు చేసే నీకేంటి అని చెప్పి సవాలు విసురుతుంది. అటువంటి టైంలో ఆ మైండ్ని కాస్త ఓర్పుగా ఉండమని చెప్పడం కూడా నీ బాధ్యతే అవుతుంది. కనుకనే ప్రతిరోజు కూడా వీలైనంత వరకు నలభై ఐదు నిమిషాలు నువ్వు ధ్యానం చేసుకోవడం నీ యొక్క మానసిక ఆరోగ్యానికి, శారీరక ఆరోగ్యానికి, జీవితంలో నువ్వు సాధించాలి అనుకుంటున్న పనులకి చాలా ముఖ్యమని చెప్పి గుర్తుంచుకో. లేదా నీకు కష్టం వచ్చినా, కన్నీరు వచ్చినా కానీ ఆ బాధని ఒక డైరీలో రాయడం నేర్చుకో. ఆ బాధలో కనుక నీకు న్యాయం ఉంటే రెండవ రోజు ఆ బాధలో ఏముంది, ఎందుకు ఏడుస్తున్నాను, ఎవరి వల్ల నేను ఏడుస్తున్నాను, ఇతను నాకు ముఖ్యమేనా, నా వీరి కోసం నా జీవితాన్ని ఇలా పాడు చేసుకోవడం ముఖ్యమా, అవసరమా, వీరి కోసమా నేను ఏడుస్తుంది అని ఆలోచించుకుంటావు. కనుకనే చెప్తున్నాను తల్లి, ఎక్కడైనా కానీ సమస్య మొదలవుతుందో ఆ సమస్యను అంతం చేసే శక్తి కూడా మనిషికి ఉంటుంది. ఎక్కువగా మంచి వాళ్ళే బాధలు పడుతూ ఉంటారు, మంచి వాళ్ళే ఒంటరిగా మిగిలిపోతూ ఉంటారు. దానికి కారణం వాళ్ళు చేతగాని వాళ్ళు అవును అని చెప్పి, లేదా వారు ఎందుకు పనికిరారు అని చెప్పి అర్థం కాదు తల్లి. వారిలో ఏదో తెలియని శక్తి ఉంది, ఏదో తెలియని ఒక గొప్ప లక్షణం ఉంది. దాన్ని ఎదుటి వారు చూడలేక ఈర్ష్యతో, కుళ్ళుతో, స్వార్థంతో వారిని దూరం పెడుతున్నారు. ఎప్పుడైనా కానీ ఒక మనిషిని మరొక మనిషి దగ్గరికి తీసుకోవడం లేదు అన్నా కానీ, దూరంగా నెట్టేస్తున్నారు, వాళ్ళని ఒంటరిగా ఉంచాలి, వారిని తొక్కివేయాలి అని అనుకుంటున్నా కానీ ఆ అనుకునే వాళ్ళది గొప్ప విషయం కాదు. ఇక్కడ ఈ ఒంటరిగా ఉంచాలి అనుకున్న మనిషి ఎవరైతే ఉంటాడో అతనిలో ఏదో గొప్ప టాలెంట్ ఉంది కాబట్టే అతన్ని అలా చూస్తున్నారు అని చెప్పి గుర్తుంచుకోవాలి. ఆ గొప్ప టాలెంట్ ఏదో నీకు తెలుసు కదా తల్లి. ఇక వారి కోసం నువ్వు ఆలోచించుకోవడం దేనికి? నీ ముందు నీతో మాట్లాడే ధైర్యం లేని వాళ్ళు నీ వెనుక చాటు చాటున నీ గురించి చెప్పుకునే పిరికి వాళ్ళ గురించా తల్లి ఇంత ఆలోచన? ఇదంతా ఎందుకు చెప్తున్నానో నీ మనస్సాక్షికి ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. కనుక ఎక్కడి సమస్యలు అక్కడ వదిలేసేసి నీ సబ్కాన్షియస్ మైండ్ ఎప్పుడు ఏం చెప్తుందా దాన్ని నువ్వు ఫాలో అవుతూ, అది ఒక్కొక్కసారి తప్పు చేపించాలి అంటే కోపం, ఆవేశం రూపంలో, మాటల రూపంలో ఎదుటి వారిని తక్కువ చేయి, నువ్వేమీ తక్కువ కాదు అని చెప్పి అది ఒక్కొక్కసారి పొగరుని చూపిస్తూ ఉంటుంది. ఆ పొగరుని ఎప్పుడు ఎలా కంట్రోల్ చేసుకోవాలో కూడా తెలుసుకుంటూ నువ్వు ఆ సబ్కాన్షియస్ మైండ్ మాట కనుక విని నీవు విశ్వానికి, యూనివర్స్కి కనుక లొంగి న్యాయంగా ఉంటే తప్పకుండా నీకు ఇప్పుడు అవసరమైన ధనం ఏదైతే ఉందో అది నలభై ఎనిమిది గంటలలో నీ గుమ్మంలోకి వచ్చి చేరేలా నేను చూస్తాను. తల్లి, ఒక మనిషి సాధించాలి అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు అని చెప్పి నీకు మరొక్కసారి గుర్తు చేస్తున్నాను. ఇక పాప పుణ్యాలు, కర్మ ఫలాలు, కష్ట సుఖాలు వీటన్నింటిలో కూడా నీ బాబాని తోడుంటాను అని కూడా మాట ఇస్తున్నాను. ఇక ఇంతకంటే నీకేం కావాలి చెప్పు తల్లి? మనసుని ప్రశాంతంగా ఉంచుకో. ఎక్కడ టెన్షన్స్ అక్కడ వదిలేసేసెయ్యి, ఎక్కడి బాధలు అక్కడే వదిలిపెట్టు. ఈ క్షణం ఏం జరుగుతుంది అని మాత్రమే ఆలోచించుకో. ఏం చేస్తే నువ్వు సంతోషంగా ఉంటావు అని మాత్రమే ఆలోచించుకో. కొంచెం సోమరితనం ఉంది, ఆ సోమరితనాన్ని కూడా పక్కన పెట్టు. నోట్లో నుంచి ఎప్పుడూ మంచినే పలికే ప్రయత్నం చెయ్యి. వీలైనంత వరకు కోపాన్ని తగ్గించుకో. ఎదుటి వారి మీద మాట దూషణ అనేది పనికిరాదు అని కూడా గుర్తుంచుకో. ఎదుటివారు ఎవరైనా నీ దగ్గరికి సాయం కోరి వస్తే వారికి సాయం చేసి పంపించు. ఎదుటివారు ఎటువంటి వారైనా కానీ వారి యొక్క కర్మఫలం వారు అనుభవించి తీరతారు. నిన్ను స్వార్థానికి వాడుకుంటున్నారా? వాడుకోనివ్వు. నిన్ను బాధలో ఉపయోగించుకోవాలి అని చెప్పి చూస్తున్నారా? ఉపయోగించుకోనివ్వు. నువ్వు చెప్పడం వల్ల నీకొచ్చే నష్టం ఏది ఉండదు. ఒకవేళ వాళ్ళు స్వార్థంగా ఆలోచిస్తే ఎప్పటికైనా కానీ వాళ్ళనే వాళ్ళ స్వార్థం దెబ్బతీస్తుంది అని గుర్తుంచుకో. తల్లి, నీకు ధనం ఎంత అవసరమో నాకు తెలుసు. ఎదుటివారు నిన్ను అప్పులు చేశావు నువ్వు అని చెప్పి ఎన్ని ఎన్ని మాటలతో నిన్ను దూషణ చేస్తున్నారు, ఎంత చులకనగా నిన్ను మాట్లాడుతున్నారు, ఆ సమయంలో నీకు ఎంత కన్నీరు వస్తుందో అన్నింటినీ కూడా నేను గమనిస్తూనే ఉన్నాను. తల్లి, దైవారాధన మాత్రం అస్సలు వదలకు. ప్రతిరోజు ఇంట్లో నిత్య దీపం పెట్టడం నేర్చుకో. ఇది నిన్ను ఎన్నో సమస్యల నుంచి గట్టెక్కిస్తుంది అని గుర్తుంచుకో. మనసుని ధైర్యంగా ఉంచు. నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకో. ఈ భూమి మీద నిన్ను నువ్వు మాత్రమే సంతోషంగా ఉంచుకోగలవు అని చెప్పి గుర్తించు. కనుక ఇకపై దేని గురించి కూడా ఆలోచించను బాబా, అంతా కూడా నేను మీరు చెప్పినట్లుగానే చేస్తాను బాబా అని చెప్పి అంటే నిజంగా ఈ తండ్రి చాలా సంతోషపడతాడమ్మా. కనుక నీ యొక్క బాధని, కష్టాన్ని, నీ యొక్క దుఃఖాన్ని, నీ యొక్క అవసరాన్ని అన్నింటినీ కూడా తెలిసే, అన్నింటినీ కూడా గ్రహించే నీ యొక్క మంచితనానికి బానిసయి నలభై ఎనిమిది గంటలలో నీ గుమ్మంలో ధనం ఉండేలా చూసే బాధ్యత పూర్తిగా నాదే తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి. కానీ మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం కూడా మర్చిపోవద్దు. మరి కొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. మొదటిసారి Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద మీకు బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.